సో మనం గోవాకి ఎలా అయినా వెళ్ళొచ్చు. సో ట్రైన్ అండ్ బస్ మన ఆంధ్ర తెలంగాణ నుంచి, కానీ తిరుపతి నుంచి అయితే డైరెక్ట్ ట్రైన్ అయితే ఉంది. కానీ వివిధ ప్రాంతాల నుంచి అయితే వేరు వేరుగా ట్రైన్లు అయితే ఉంటుంది. సో గోవాకు వచ్చేసిన తర్వాత అక్కడ హోటల్స్, ఫుడ్ వీటి గురించి అయితే చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి హోటల్స్ ఎలా బుక్ చేయాలి. సో ఒకటి వచ్చేసి మనం హోటల్స్ బుకింగ్స్లో చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. సో బుకింగ్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే దొరుకుద్ది. కానీ అక్కడికి వెళ్తే మనం బార్గింగ్ అయితే చేయొచ్చు, అంటే బేరం ఆడవచ్చు. మాకెంత కావాలో రూమ్ అని. మనం ఎక్కువ మంది ఉన్నాం అనుకోండి, అది బుకింగ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. అంటే ఒక 10 మంది, 8 మంది, అలాంటప్పుడు మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుంటే అది ఇంకా తగ్గే ఛాన్స్ అయితే చాలా ఉంటుంది. సో ఏదో ఒకటి ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నీ హోటల్స్ అనమాట. ఇక్కడ మనం ఇప్పుడు బాగాకు వచ్చామనుకోండి, బాగాలో ఎలా ఉంటుంది హోటల్ ప్రైజెస్ మనం ఈజీగా ఆ వెబ్సైట్లో లాగిన్ అయ్యి దాన్ని క్లిక్ చేసి ఆ వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఆ మనీ పే చేసి మనం ఈజీగా హోటల్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది సీజన్ వైడ్గా తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, చెప్పలేము. ఒక జనవరి, ఇక న్యూ ఇయర్, క్రిస్మస్, డిసెంబర్ ఎండింగ్లో చాలా ప్రైస్ అయితే ఉంటుంది, మనం ఊహించలేము. చాలా ప్రైస్ అయితే ఉంటుంది. ఇవి కానీ ఫ్లైట్ టికెట్స్ కానీ చాలా ప్రైస్ అయితే ఉంటుంది. సో మనం కొంచెం లాంగ్లో బుక్ చేసుకుంటే మనకి ఈజీగా అయితే ఉంటుంది. ఒకటి డబ్బులు అయితే పే చేయొచ్చు, లేదా మామూలుగా బుకింగ్ చేసుకుంటే చాలు, డబ్బులు అక్కడికి వెళ్ళి కట్టవచ్చు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం ఇక్కడ మ్యాప్లో చూస్తుంది కదా, ప్రైజెస్ ఇలా అయితే ఉండదు, దానికి ట్యాక్సెస్ వేసి ఇంకా ఎక్కువగా అయితే వేస్తారు. ఒకసారి మీరు ఇలా చెక్ చేయొచ్చు, మ్యాప్లోకి వెళ్ళి, గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి ఇలా హోటల్ అని సెర్చ్ చేస్తే మీరు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతం హోటల్ అని సెర్చ్ చేస్తే మీకు ఇలా అయితే వస్తుంది. దీంట్లో మీరు ఈజీగా ఫైండ్ అయితే చేయొచ్చు, ఎక్కడ హోటల్స్ తక్కువగా ఉంది, మనం ఈజీగా వెళ్ళవచ్చు అని. కానీ మనం డైరెక్ట్గా గోవాకి వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం ఒకళ్ళు ఇద్దరు వెళ్ళామనుకోండి, అక్కడ హాస్టల్స్ ఉంటాయి. హాస్టల్ 200, 300లో కూడా వచ్చేస్తాయి. హాస్టల్స్ మనం సెర్చ్ చేయొచ్చు, అవి బుకింగ్ చేయడం కుదరదు, అక్కడికి వెళ్ళి మనం తీసుకోవచ్చు. ఇంకా డోర్ మ్యాట్రీ ఇవి కూడా మనకు చాలా తక్కువలోనే దొరికేస్తాయి అక్కడికి వెళ్తే. సో అదొక ఆప్షన్ ఉంది. మనం బుక్ చేసుకునే ముందు ఒకసారి ఆలోచించుకోండి. మనం ఎక్కువ మంది ఉన్నాం అనుకుంటే అలా అయితే చేయొచ్చు. తక్కువ మంది ఒక ఇద్దరు ఒకరు అయితే హ్యాపీగా మీరు అక్కడికి వెళ్ళి ఈ హాస్టల్స్, డోర్ మ్యాట్రీ వీటిల్లో మనం అడ్జస్ట్ అయితే అయిపోవచ్చు. ఇంకోటి 10 మంది, ఒక 10 మంది పైన అయితే వెళ్ళే వాళ్ళు అయితే డైరెక్ట్గా అపార్ట్మెంట్ అయితే తీసేసుకోండి. అక్కడికి వెళ్ళి ఒక పర్ డే 6000 అయితే ఉంటుంది. మేము వెళ్ళింది 6000, ఓకే 6000 అయితే ఉంటుంది. సో 6000 మీకు అపార్ట్మెంట్ ఇస్తారు, దాంట్లో ఫ్రిడ్జ్ అన్నీ ఉంటుంది. ఒక డైరెక్ట్గా ఒక అపార్ట్మెంట్ ఒక రోజుకి ఇస్తాడు, ఒక నైట్కి 6000. సో అది తీసుకోవచ్చు, చాలా బెటర్గా అయితే ఉంటుంది. చాలామంది చాలా అంటే ఎక్కువ మంది ఉంటే చాలా తక్కువలో అది మనకి అయిపోద్ది ఒక్కొక్కరి మీద. సో లేదు హోటల్స్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ప్రైజెస్ చూస్తున్నా ఇలాగే ఉంటుంది. కానీ ఇది సీజన్ వైడ్గా చేంజ్ అవుతూ ఉంటుంది, అది గమనించాలి మీరు.
సో ఇది హోటల్స్. సో బుకింగ్ చేసుకుంటే వేరేలా ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకున్నా వేరేలా ఉంటుంది. బట్ సీజన్ వైడ్గా మీరు ఆలోచించుకోవాలి. ఏదైనా పెద్ద సీజన్స్ జనవరి ఆ టైం అయితే ఖచ్చితంగా మీరు బుక్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే అక్కడికి వెళ్తే మనకు దొరికే ఛాన్స్ అస్సలు ఉండదు, అన్ని బుకింగ్ అయితే అయిపోయి ఉంటుంది. జనవరి ఈ డిసెంబర్ ఎండింగ్లో సీజన్ ఉంటుంది కదా, ఇలాంటి టైంలో మనం ఖచ్చితంగా బుకింగ్ అయితే చేసుకోవడం బెటర్. ఇంకా ఏరే సీజన్ దేంట్లో వెళ్ళినా కూడా చాలా తక్కువ మంది అయితే ఉంటారు సమ్మర్లో కానీ ఈ టైంలో అంత బుకింగ్ అయితే ఉండదు. మీరు అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు, లేదు బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇప్పుడు వచ్చేసి ఫుడ్ అనమాట. ఫుడ్ మనకి గోవాలో చాలా కాస్ట్లీ, మీకు చాలామంది చెప్పి ఉంటారు, కొంతమంది తెలియకపోవచ్చు. మనకి బీర్ 50 రూపాయలకు దొరకవచ్చేమో కానీ దానికి స్టఫ్ మాత్రం మనం 250 అయితే పెట్టాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ అంత కాస్ట్లీ స్టఫ్ కానీ ఫుడ్ తినాలన్నా కానీ, ఎందుకంటే మన ఫుడ్ ఇక్కడ దొరకదు. ఇప్పుడు కొన్ని మంచూరియా ఇవన్నీ అయితే బ్యాన్ చేస్తున్నారు ఆడ చాలా వరకు ఫుడ్లు అయితే. సో మనం బిర్యానీ ఇవి తినాలంటే మ్యాక్సిమం 250 అయితే ఖచ్చితంగా పెట్టాల్సి వస్తుంది. అది కూడా అంత రాదు, కొంచెం ఒక ప్యారడైస్ బాగాలో అయితే ప్యారడైస్ హోటల్స్ అయితే ఉంటుంది రెస్టారెంట్స్లో. అండ్ వేరే దగ్గర అయితే ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుంది మీరు. సో ఫుడ్ అయితే మన ఆంధ్ర ఫుడ్ అయితే అక్కడ దొరకడం కష్టం, కాబట్టి వాళ్ళ రేంజ్లో ఫుడ్ అయితే ఉంటుంది. చపాతీలు, కొన్ని రోటీలు ఇవైతే ఇస్తారనమాట. సో అవి చాలా కాస్ట్, కొంచెం కాస్ట్లీ అయితే ఉంటుంది. ఇంకోటి ఫుడ్ కాస్ట్లీ వచ్చేసి బీచ్లో వేరేగా ఉంటుంది, ఆ బీచ్ దాటిన తర్వాత రోడ్లలో వస్తాం కదా కొంచెం, అక్కడ వేరేగా ఉంటుంది. ఇంకా కొంచెం ముందు ఇంకా కొంచెం లాంగ్లోకి వెళ్తే అక్కడ వేరేగా ఉంటుంది ప్రైజెస్ చెప్పేది. సో అక్కడ బీచ్లో అయితే కొంచెం చాలా కాస్ట్లీ అయితే ఉంటుంది. మనం ఫుడ్ తినాలన్నా ఒకవేళ స్టఫ్ మనం ఆర్డర్ పెట్టుకున్నా కూడా చాలా కాస్ట్లీ అయితే ఉంటుంది. బీచ్ అవతల మనం రోడ్ల మీదకి వస్తాం కదా, ఇక్కడ ఓ రకంగా ఉంటుంది, ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇంకా తక్కువగా అయితే మనకు వస్తుంది ఈ ఫుడ్ అయితే. కానీ మనం సెర్చ్ అయితే చేయాలి, ఎప్పుడు ఒకే దగ్గర అయితే ఉండదు కదా. సో ఫుడ్ విషయంలో చాలా కొంచెం కష్టం అయితే ఉంటుంది. స్టఫ్ కానీ వీటికి కొంచెం కాస్ట్లీ అయితే ఉంటుంది. బీరు ఈ మందు ఒకటే తక్కువ, మిగతా అంతా ఆడ ఎక్కువే. సో గోవాకి నేను 3-4 సార్లు అయితే వెళ్ళాను. సో నా ఎక్స్పీరియన్స్ అన్నీ నేనైతే ఒక సిరీస్ వైడ్గా అయితే వీడియో అయితే చేస్తాను, ఒక 3 వీడియోలు అయితే చేస్తాను. సో ఏది మిస్ అవ్వకండి, గోవా వెళ్ళే ప్రతి ఒక్కరు ఆ వీడియోస్ అయితే ఖచ్చితంగా చూడండి, మీకు ఎంతో కొంత హెల్ప్ అయితే అవుద్ది. సో thank you guys. నేను కొంచెం వీడియోస్ ఫాస్ట్గా అయితే చెప్తూ ఉంటాను, సో ఎందుకంటే ల్యాగ్ చేయడం నాకు ఇష్టం ఉండదు. సో అర్థం కాకపోతే మళ్ళీ రిపీటెడ్గా చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుద్ది. అలాగే సిరీస్ అయితే మిస్ అవ్వకండి. Thank you so much.